అందుకే తను బయటికి వెళ్ళిపోవాలి. తనకి ఆస్తిలో ఎలాంటి వాటా వెళ్ళదు. ఎందుకంటే ఎప్పుడూ కళ్యాణ్కి తనకి మధ్య భార్యాభర్తల సంబంధమే లేదు. కేవలం తాళి కట్టించుకుని ఇంట్లోకి వచ్చింది. పైగా రెండు కోట్ల రూపాయలు రాజు ఇచ్చి అప్పు తీర్చాడు. ఆ రెండు కోట్లు కూడా తిరిగి వీళ్ళు త్వరలోనే చెల్లించకపోతే కోర్టుకు వెళ్ళి వీళ్ళ మీద కేసు కూడా పెడతాను. తీసుకుని వెళ్ళిపో నీ కూతుర్ని, లేకపోతే ఇక్కడే చంపి పాతరేస్తాను అని చెప్పేసి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. అదికా చెల్లమ్మ, ఎవరు నీకు చెల్లమ్మ, ఎవరికి ఎవరు చెల్లమ్మ, వరసలు కలిపి మాట్లాడితే నీ కూతుర్ని చంపేస్తాను ఇక్కడే. ధాన్యలక్ష్మి అంటే ఏమనుకుంటున్నావు? ఇంతకాలం నాలో మంచితనాన్ని నీ కూతురు చూసింది. ఇక నేనేంటో, నాలో ఉన్న మనిషి ఏంటో, నేను ఇక మారిపోతే ఎలా ఉంటుందో తను చూస్తుంది. ఇక నుంచి నా కొడుకుపై తన నీడ కూడా పడడానికి లేదు. తన గొంతు మా ఇంట్లో వినిపించడానికి లేదు. తను అసలు మాకు కనిపించడానికి లేదు. కోర్టులు కేసులు అంటూ వెళితే ఎంత దూరమైనా వెళ్లాల్సి వస్తుంది. ఇప్పటి వరకు మేమెవరం కోర్టు కేసుల వరకు వెళ్ళలేదు. వెళితే మా పవర్ ఏంటో మీకు తెలుస్తుంది కదా. రాజు తలుచుకుంటే ఏమవుతుందో మీకు ఎప్పుడో అర్థమై ఉండాలి. కానీ మీ కూతురు ఇవేమీ ఆలోచించలేదు. కావ్యని ఎన్నోసార్లు మీ పుట్టింటి వాళ్ళు కూటికి గతి లేని వాళ్ళని, నేను గొప్పింటి దాన్ని అని దూషిస్తూ వచ్చింది. కానీ కావ్య మంచితనం తనని కాపాడుతూ వచ్చిందన్న విషయం తనకి ఇప్పటికీ కూడా అర్థం కాలేదు. కావ్య నోరు విప్పి రెండు కోట్ల అప్పు గురించి బయట పెడితే ఇక తను తనతో పాటు నేను కూడా తలదించుకునే పరిస్థితి ఏర్పడేది. తను వచ్చిన తర్వాత నా కోడలు కావ్యని అపార్థం చేసుకుంటూ వచ్చి నేను చాలా పెద్ద తప్పులు చేశాను. తను నా జీవితంలోకి రావడం, నా కోడలుగా రావడం నా దురదృష్టం, నా కొడుకు చేసుకున్న పెద్ద పాపం. ఇక ఇలాంటి ఆడది ఉండడానికి లేదు అని చెప్పేసి బయటకు గెంటేస్తుంది. ఇక అనామికను తీసుకుని వెళ్ళి ధాన్యలక్ష్మి చంపేస్తానంటూ కళ్ళెర్ర చేసి బెదిరిస్తూ ఇక అనామికకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. దెబ్బకు ధాన్యలక్ష్మి కోపాన్ని చూసి ఇంట్లో వాళ్ళెవరూ కూడా నోరెత్తరు. ఎందుకంటే ఇక రుద్రానికి కూడా నోరెత్తే అవకాశం ఉండదు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అనామికకు ఊహించని షాక్ అయితే ఎదురవ్వబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.